ఇప్పుడు మీరు చెప్పారు కదా అమ్మాయి స్ట్రాంగ్ గా ఉండాలి, ఇండిపెండెంట్ గా ఉండాలి అని చెప్పి, అట్లనే స్ట్రాంగ్ గా ఇండిపెండెంట్ గా ఉన్న ఇప్పుడు దిశ కేసు అయినా నిర్భయ కేసు అయినా అట్లనే ఒక డాక్టర్, ఆమె డాక్టర్ ఒక నైట్ ఒంటరిగా వెళ్ళింది, అప్పుడు అట్లా అయిపోయింది, ఆమె చంపేసిరు. తర్వాత సిచ్యువేషన్ ఏంది? ఇప్పుడు స్ట్రాంగ్ ఉండాలంటారు కదా, స్ట్రాంగ్ అమ్మాయి ఎంతమందిని బ్యాలెన్స్ చేస్తుంది?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మహాత్మా గాంధీ చెప్పిన రాత్రి 12 గంటలకు పోయినప్పుడు నేను చాలా సంతోషపడతానని ముచ్చట చెప్పిండు. ఇప్పుడు ఏమైపోయిందంటే మన కల్చర్ అంతా కూడా నైట్ కల్చర్ అయిపోయింది. నైట్ కల్చర్ అంటే మనం చూస్తున్నాం, మనం రాత్రి 2 గంటలకు దాబాలకు పోతున్నాం, రాత్రి 2 గంటలకు ఎక్కడెక్కడో సెలబ్రేషన్ చేసుకుని మనం ఇవన్నీ కూడా తప్పు పట్టడానికి మనకు లేదు. ఇక్కడ ఉన్నటువంటి మనకు స్వేచ్ఛ, మనకు ఉన్నటువంటి ఫ్రీడమ్, మనం కూడా కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల లోపల అట్లా జరుగుతున్నది మన మీద ఏదో ఒక రకమైన, ఎందుకంటే అనుకోకుండా జరిగేటువంటి సంఘటన. ఎందుకంటే అందం అనేటువంటి భగవంతుడు ఇచ్చినటువంటిది, దాన్ని మనం ఎవరు కాదనలేము. కానీ అందంగా ఉన్నటువంటి అమ్మాయిలు ఎంబడి కానీ ఇంకా చాలా మంది ఎంబడి కూడా పడుతున్నప్పుడు కూడా దాని మీద కూడా వాళ్ళు ఏం చేయాలంటే, నిజంగా చెప్తున్నా కదా, ఒక 10 మంది ఉన్నారు అనుకో, ఒక స్త్రీ ఉంటే ఏం చేయగలుగుతున్నారు? దాని మీద కూడా ఏం చేయాలనేటువంటి దాని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, సామాజికవేత్తలు కానీ, సోషల్ మీడియా కానీ, దాంతోపాటు ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఏదైనా ప్రణాళిక తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఒక స్త్రీ ఉంటుంది, 10 మంది పురుషులు ఉన్నారు అనుకో, ఎక్కడో తీసుకో, ఎక్కడో చేసిన తర్వాత నువ్వు ధైర్యంగా ఉండాలి, నువ్వు శక్తిగా ఉండాలంటే ఆ ఒక్క ఆమె 10 మందిని ఎట్లా ప్రొటెక్ట్ చేయగలుగుతుంది, ఏ రకంగా చేయగలుగుతుంది అనేది కూడా మీరు అడిగింది కూడా చాలా మంచి ప్రశ్న. దానికి కూడా ఏదైనా మంచి సొల్యూషన్ నాకు తెలిసిన మటుకు సృష్టిలో సొల్యూషన్ లేదంటూ ఏది ఉండదు. ఖచ్చితంగా దీని కూడా ఒక సొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే ఒకటి మాత్రం చెప్పగలుగుతుంది ఏంటంటే, ఒక ధైర్యం ఉంటే, ఒక శక్తి ఉంటే, విశ్వాసం ఉంటే 10 మంది కాదు కదా 100 మందిని కూడా ఎదిరించినటువంటి చరిత్ర మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం మహిళలు ఆర్మీలో పోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇంకా చాలా మంది మనకు తెలిసిన మట్టుకైతే ఇంకా అన్ని రంగాల్లో కూడా పురుషులతోనే సమానమైనటువంటి స్థాయిలో ఉన్నారు ఈరోజు మనం పరిస్థితి మనం చూస్తున్నాం. కనుక దీని మీద కూడా ఏంటంటే ఫస్ట్ మనం ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినప్పుడు మనం ఎక్కడ పోతున్నాం, ఏడికి పోతున్నాం, ఎందుకోసం పోతున్నాం, దీనివల్ల మనకి ఏమొస్తుంది అనేటువంటి దాని మీద కొన్ని కొన్ని మనం వేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. చాలామంది ఏంటంటే తెలిసి తెలియని వయసులో పట్ల కూడా ప్రేమ అనేటువంటి దాని మీద మనం పోతున్నాం. అంటే మనం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మనం ఎక్కడ పోతున్నాం, దేనికి పోతున్నాం అనేటువంటి దాని మీద. ఆ రాత్రి కూడా అక్కడ పోవాల్సినటువంటి పరిస్థితి అంటే ఏదో హాస్పిటల్ కానీ ఇంకేదైనా పరిస్థితి ఉందా లేదా అనేటువంటి దాని మీద. కానీ ఎక్కడైతే నాకు తెలిసిన మటుకు 10 గంటల తర్వాత ఏ స్త్రీ అయినా సరే ఎక్కడైతే అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడే బయటికి వెళ్తే బాగుంటుంది. మిగతా సమయంలో ఏంటంటే వెళ్తున్నప్పుడు కూడా కొందరికి ఫోన్ చేయడం కానీ, ఇంకా దానికి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు కానీ ఫోన్ చేసి నేను ఇక్కడ వెళ్తున్నా అనేటువంటి దాని మీద ఎవరిలో ఒకరు సెక్యూర్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒంటరిగా అంటే నాకు తెలిసిన మటు కుటుంబంలో ఒంటరి కాకుండా ఇంకెవరైనా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఒక్కళ్ళు పోయి అక్కడ ఏదో జరుగుతుంది, ఎవరో ఫ్రెండ్ ఉంటాడు, పరిచయస్తులు ఉంటారు, దాని తర్వాత ఇంకో రకమైన తర్వాత మనము చేతులు వేస్తే కూడా ఆ యొక్క అమ్మాయి యొక్క జీవితం కూడా బుగ్గిపాలయ్యేటువంటి పరిస్థితి కనుక మీరు ఎక్కడ పోతున్నప్పుడు కూడా కొద్దిగా సెక్యూర్గా మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనం స్త్రీ ఉన్నాం, అక్కడ వాళ్ళు 10 మంది ఉన్నారు, మనకి ఏదో జరగబోతుంది అనేటువంటి సిమ్టమ్ రాకుండా మనం ఏ సమయంలో పోతున్నాం, ఎందుకోసం పోతున్నాం అనేది కూడా ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటాం.
ఇప్పుడు ఈ అమ్మాయి బయటకు వెళ్ళిన అమ్మాయి అన్ని చూసుకొని వెళ్ళాలంటారు కదా, మరి ఇంట్లో ఒక 6 సంవత్సరాల అమ్మాయిని తీసుకెళ్లి అట్లా రేప్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే నేను ఏమంటున్నా అంటే ఇది అంటే మెచ్యూర్గా అంటే బాగా అంటే వాళ్ళు కొద్దిగా సమాజంలో వచ్చినటువంటి స్త్రీల గురించి మాట్లాడుతున్నా, అంటే ఎక్కడ పోతున్నాం అనేటువంటి తెలుసుకుంటే వాళ్ళకు కూడా సెక్యూర్గా బాగుంటుంది. ఇది ఏదైతే చిన్న అంటే బాల్యంలో ఉన్నటువంటి 8 ఏళ్ళు కానీ మీరు ఇంతకుముందు చెప్తున్నారు కదా చిన్న పిల్లల మీద అఘాయిత్యం, ఇది చాలా నీచాతి నీచమైనటువంటి ఇది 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 చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన.
ఇది జరిగింది రీసెంట్ గానే.
ఇది సభ్య సమాజం కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇట్లా జరుగుతుందంటే దీని ఎందుకు జరుగుతుంది అనేటువంటి దాని మీద కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఆ యొక్క వ్యక్తి ఆ చిన్న పిల్లని, ఆ చిన్న పాపను కూడా చూసి ఆ రకంగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారంటే ఆ యొక్క మైండ్ అనేటువంటిది ఎందుకు అట్లా జరుగుతున్నది, దీని వెనుక కారణాలు ఏందనేది కూడా పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ విశ్లేషణ కూడా నాకు తెలిసేది మాత్రం ఫస్ట్ మొదటి వచ్చేది మొబైల్ ఫోన్ వస్తుంది, ఆయన యొక్క యాటిట్యూడ్ వస్తుంది, ఆయన తీసుకున్నట్టు గంజాయి కానీ ఇంకా వేరే రకమైనటువంటిది వస్తుంది. ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన లోపల చాలా రకాలైనటువంటి డిఫాల్ట్స్ ఉన్నటువంటి వ్యక్తులు అట్లా చేస్తారు కనుక సభ్య సమాజంలో దీన్ని మనం ఎవ్వరు కూడా క్షమించవద్దు, దీన్ని ఎవ్వరు కూడా ఎక్స్క్యూజ్ చేయొద్దు అనేటువంటిది కూడా సైరా టీవీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటాం.
అమ్మాయిలు స్ట్రాంగ్ ఉండాలి, అమ్మాయిల నుంచి ఇన్పుట్ ఇలా ఇవ్వాలని చెప్పారు కదా, ఇది చేసే వాళ్ళకు ఏం చెప్పాలనుకుంటారు దీన్ని చేయకుండా ఆపడానికి?
అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా సరే కానీ prevention is better than cure అనేటువంటి మనం జనరల్గా మనం మాట్లాడుతున్నాం. కానీ అట్లా చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఎట్లుంటుందంటే సభ్య సమాజంలో ఒక ముచ్చట ఉన్నది. అంటే వాస్తవానికి ఏంటంటే ఒక స్త్రీకి ఒక పురుషుడు కావాలి, ఒక పురుషునికి స్త్రీ కావాలి. ఇది ఒక సృష్టి యొక్క ధర్మం, సృష్టి యొక్క ధర్మం. దీని తర్వాత మనం సినిమా అనుకుందాం, సోషల్ మీడియా అనుకుందాం, ఏదో ఒకటి అనుకుందాం. ఎదిగినటువంటి యువకుడు, ఎదిగినటువంటి అమ్మాయి ఇద్దరు కూడా కొన్ని కొన్ని సందర్భాల లోపల ప్రేమలో పడవచ్చు, అమ్మాయి పడవచ్చు, అబ్బాయి పడవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలు అమ్మాయి యాక్సెప్ట్ చేయకపోవచ్చు, కొన్ని కొన్ని సందర్భాలు అబ్బాయి కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకంటే సృష్టి యొక్క ధర్మం. ఈ ధర్మం లోపల ఏమైపోతుందంటే వీడు మనసులో మొత్తం ఆ అమ్మాయిని కోరుకుంటాడు, కానీ అమ్మాయిని అస్సలు కోరుకోకుండా అమ్మాయికి సంబంధించినటువంటి గోల్ ఓరియంటెడ్గా ఆమె వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. వీని మైండ్ అంతా అమ్మాయి చుట్టే trolling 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 అయిపోయిన తర్వాత ఈ యాసిడ్ దాడులు కూడా అట్లే జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఎవరైనా సరే ప్రపోజ్ చేసినప్పుడు కానీ ప్రపోజ్ చేయకముందు కానీ ఒక అబ్బాయి మనతో ఎంతవరకు ఉన్నాడు, ఏ లిమిట్లు ఉన్నాడు, ఎంతవరకు ఉన్నాడు అనేటువంటి దాని మీద కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి, సోచాంచుకోవాలి. మీకు నచ్చకపోతే నిరభ్యంతరంగా చెప్పండి, బాబు మీరు మీ ప్రయత్నం మీరు చేసుకోండి, నా దగ్గర మీరు రావద్దు, నాకు అసలు ఆలోచన లేదు, నేను ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నా, మళ్ళీ ఒకసారి వస్తే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాను అనేటువంటి దాని మీద ధైర్యంగా చెప్పేటువంటి స్థాయి వచ్చిన రోజు నేను చాలా సంతోషపడతా. కానీ చాలామంది ఏంటంటే వాళ్ళ కుటుంబం ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు కానీ, ఒక అబ్బాయితో మాట్లాడితే ఏం గొడవలు అవుతాయో, వాళ్ళు ఏమొస్తారు అనేటువంటి దాని మీద వాళ్ళు కొద్దిగా భయం పడేటువంటి పరిస్థితి కనుక ఈ రోజు నుంచి సైరా టీవీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటే ఏంటంటే, మీకు నచ్చని ఎవ్వరైనా సరే వాళ్ళు ఏమున్నా సరే నిరభ్యంతరంగా చెప్పండి. మీరు నాకు అసలు ఆలోచన లేదు, మళ్ళా కూడా ఇలాంటి ఆలోచన చేస్తే మా ప్రిన్సిపాల్కి చెప్తా, లేకపోతే మా అన్నకు చెప్తా, మా కుటుంబ సభ్యులకు చెప్తా, పోలీస్ స్టేషన్కి చెప్తా అనేటువంటి దాని మీద చెప్పి మీరు 100కు డైల్ చేసినా కానీ మీకు అద్భుతమైనటువంటి వెంటనే పోలీస్ వాళ్ళు వచ్చేసి కూడా దాని మీద ప్రత్యేకంగా ఏ రకమైన మీ పేరు కానీ మీకు సంబంధించిన ఏం రాకుండా కూడా she team వచ్చేసి ఆ పిల్లగానికి ఏం చేయాలో చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కౌన్సిలింగ్ ఎంతవరకు చేయాలో కౌన్సిలింగ్ ఇస్తారు, తర్వాత ఏం చేయాలో చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
Thank you sir, thank you so much. చూశారు కదా, మనతో పాటు మన తెలంగాణ రాష్ట్ర యువజన అధ్యక్షుడు వేణుగోపాల సార్ గారు చెప్పింది, వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి మనము అలా ఉండకుండా అమ్మాయిల్లో కూడా ఒక స్ట్రాంగ్నెస్ అనేది పెరగాలని సార్ మాటలో విన్నాం. ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కటి ఒక ఎట్లా అంటే ప్రతిదీ ఎదుర్కోవాల్సిందే. ఇంట్లో అయినా బయట అయినా ఎక్కడైనా సరే ఎలాగైనా సరే వేధించే వాళ్ళు వేధిస్తూనే ఉంటారు. కావున మనం స్ట్రాంగ్గా ఉండి వాటన్నిటిని ఎదుర్కొంటేనే మన లైఫ్లో సక్సెస్ అవుతాం. ఇప్పుడు సార్ కూడా అదే చెప్పారు, అమ్మాయిలు అనే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరు ఏం బయటనైనా ఇంట్లో అయినా ఎదుర్కోవాల్సిందే ఎదుర్కోవాల్సిందే. ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే మనకు నచ్చకపోతే స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళని ఎదిరించాలి. Thank you so much sir.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!